హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతం చేయాలనుకునేవారు లక్ష్మీదేవి ప్రతిమను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు లక్ష్మీదేవి ప్రతిమను ఎలా తయారు చేయటం అనే విషయం గురించి ఈ వీడియోలో చూద్దాం. లక్ష్మీదేవి ప్రతిమను తయారు చేయడానికి ముందుగా ఒక చిన్న స్టూల్ మరియు చిన్న బిందె మరియు చిన్న చెంబు మరియు టెంకాయను తీసుకోండి. వాటిని ఒకదాని మీద ఒకటి పెట్టండి. పెట్టిన తర్వాత లక్ష్మీదేవికి కట్టబోయే చీరను, అంటే పట్టు చీరను తీసుకోండి. చిన్న చిన్న కుచ్చిళ్ళతోటి చిన్న బిందెలో సెట్ చేయండి. ఈ వీడియోలో చూసిన విధంగా సెట్ చేయండి. ఈ వీడియోలో చూసిన విధంగా సెట్ చేయండి. సెట్ చేసిన తర్వాత ఒక చిన్న కర్ర ముక్కని తీసుకోండి. తీసుకొని దాన్ని ఆ చెంబుకి అడ్డంగా ఒక సైడు అలా పెట్టండి. పెట్టిన తర్వాత అమ్మవారి ప్రతిమ గల ముఖము మనము తీసుకున్న టెంకాయకి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా సెట్ చేయండి. అలా సెట్ చేసుకొని ఆ ముఖానికి ముఖం అనేది కదలకుండా దారాలతోటి నీట్గా టైట్గా బిగించుకోవాలి. ఎందుకంటే అమ్మవారి ముఖం అనేది కదలకుండా ఉండడం కోసం ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కర్ర ఉంది కదా, ఆ కర్రని అమ్మవారి మెడ కింద నీట్గా డెకరేషన్ చేసుకోవాలి. ఎందుకంటే అది నెక్స్ట్ అమ్మవారికి జాకెట్ అనేది ఆ కర్రకి సెట్ చేయాలి కాబట్టి ముందు ఆ కర్ర అనేది కదలకుండా నీట్గా తాడుతోటి గట్టిగా కట్టాలి. గట్టిగా కట్టుకొని ఆ కర్ర కూడా సమానంగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కుచ్చిళ్ళు సెట్ చేసాం కదా, ఆ కుచ్చిళ్ళు ఏమైనా అటు ఇటు కదిలావా అవన్నీ చూసుకోవాలి. ఆ కర్రకి రెండు ఆ చివర ఈ చివర కూడా తాళ్ళతోటి నీట్గా డెకరేషన్ చేసి టైట్గా కట్టాలి. ఎందుకంటే అది కదలకుండా ఉండాలి. చీర బరువు అనేది అమ్మవారి బొమ్మ మీద ఆపాలి కాబట్టి ఆ బొమ్మ మీద ఆపాలంటే ఆ కర్రని నీట్గా జాగ్రత్తగా కట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి మనము చీరను చూశారు కదా వీడియోలో, ఆ చీర ప్రకారం ఆ వీడియోలో ఉన్న చీర ఎలాగైతే అంచు మనం పక్కకు వదులుకున్నామో అలాగే ముందుగా వదులుకొని దాన్ని చిన్న చిన్న ఇప్పుడు అమ్మవారికి అంతకుముందు కుచ్చిళ్ళు ఎలాగ ముందు కుచ్చిళ్ళు ఎలాగ సెట్ చేసామో ఆ విధంగా కుచ్చిళ్ళు మొత్తం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఆ అమ్మవారి విగ్రహానికి నీట్గా అనుకూలంగా ఉండేటట్టు సెట్ చేసి చుట్టూ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఏ విధంగా అనేది కుచ్చిళ్ళు అమరుస్తున్నారు అనేది, ఆ విధంగా మనం కుచ్చిళ్ళనైతే అమర్చుకోవాలి ఫ్రెండ్స్ దగ్గరగా. అలాగా అమర్చడం వల్ల అమ్మవారి బొమ్మకి డెకరేషన్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు నీట్గా కుచ్చిళ్ళన్నీ డెకరేషన్ చేస్తున్నారు కదా, చూడండి. ఆ కుచ్చిళ్ళు మొత్తం తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి మామూలుగా చూసి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్టిన కర్రకి ఆ చీరకు వచ్చే జాకెట్ ముక్కని డెకరేషన్ చేయాలి. డెకరేషన్ చేసే ముందు ఒకసారి ఆ కుచ్చిళ్ళు మడతెట్టారు కదా, అవన్నీ ఒకసారి సైజు కొలత అవన్నీ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారి జాకెట్ ఉంది కదా, ఆ జాకెట్ని నీట్గా కర్రకి కట్టేయాలి. కట్టడం అంటే కర్రకి నీట్గా దగ్గరగా కట్టుకొని టైట్గా బిగించుకోవాలి. ఎందుకంటే అది జారడం, ఊడిపోవడం అటువంటిది జరుగుతుంటుంది కాబట్టి అవి జారకుండా ఊడకుండా ఉండడం కోసము పిన్నీసులతోటి లేదా గుండు సూదులతోటి నీట్గా డెకరేషన్ చేయాలి. చేయాల్సిన తర్వాత మనము వెనక పక్క కట్టిన కుచ్చిళ్ళలో చెంగు ఉంది కదా, ఆ చెంగుని తీసి అమ్మవారికి సైజ్ సెట్ చేసుకొని అమ్మవారి సైజు మొత్తం కొలత చూసుకొని, ఎందుకంటే ఆ చెంగు వచ్చేసి అమ్మవారి మెడ చుట్టూ రావాలి. మెడ చుట్టూ రావాలంటే ఆ కుచ్చిళ్ళు కూడా కూడకుండా పిన్నీసులతోటి దగ్గరగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసిన తర్వాత అమ్మవారి మెడ చుట్టూ ఆ కుచ్చిళ్ళని ఒక చున్నీలాగా, చున్నీ డెకరేషన్ ఎలా చేస్తామో ఆడవాళ్ళు చున్నీ ఎలా వేసుకుంటారో అలా వేసుకోవాలి. అలా వేసుకొని నీట్గా బొమ్మని సెట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు అమ్మవారికి నగలు అనేది అలంకరించాలి. కాబట్టి ఫస్ట్ వడ్డానం స్టార్ట్ చేసాము. వడ్డానం అనేది ఆ విధంగా ఇప్పుడు చూస్తున్న వీడియోల విధానంగా మామూలుగా ఉంటాయి, రెడీమేడ్ వడ్డానాలు ఉంటాయి. మీకు ఆడ కలిగితే బంగారమైనా పెట్టుకోవచ్చు, మనకి ఏది నచ్చితే అది. అమ్మవారికి ఎంత పెట్టినా ఇబ్బంది లేదు కాబట్టి మనము బంగారం కాకపోయినా రెడీమేడ్ది నడుముకి అమ్మవారికి డెకరేషన్ చేస్తున్నాము. ఇప్పుడు అమ్మవారి నగలు మెల్లోకి కాసుల పేరు, చిన్న నెక్లెసు, కమ్మలు, బొట్టు అవన్నీ రెడీ చేసుకున్నాము. ఈ విధంగా బొమ్మని రెడీ చేసుకున్నాక తర్వాత అమ్మవారికి బొట్టు అనేది, కమ్మలు అనేవి సైడు చెవులకి, ముక్కుకి వాటన్నిటికీ డెకరేషన్ చేసుకోవాలి వస్తువులతోటి. డెకరేషన్ చేసి చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారి బొమ్మని ఎలాగా డెకరేషన్ చేశాము అనేది ఈ వీడియోలో చూడండి. ఆ విధంగా సింపుల్గా అమ్మవారి బొమ్మని డెకరేషన్ చేయొచ్చు. కాకపోతే ఈ వీడియోలో మేము అమ్మవారికి సవరం అనేది పెట్టలేదు, ఎందుకంటే అది మన కాడ లేదు కాబట్టి పెట్టలేదు. మీ దగ్గర ఉంటే అది సవరాన్ని పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దగ్గర నుంచి చూస్తాము. ఈ విధంగా అమ్మవారిని డెకరేషన్ చేసుకోవాలి. మనం ఇప్పుడు అమ్మవారికి పూజకు కావలసిన పువ్వులు ఇవన్నీ మనం గుచ్చాలి. అమ్మవారికి వచ్చేసి ఒక రెండు దండలు బంతి పూలతోటి, అదే మామూలు ఎర్ర బంతి పూలు, పచ్చ బంతి పూలు, ఆ రెండు రకాల కలర్లని మిక్స్ చేసి మనం ఒక రెండు దండలు అయితే గుచ్చుకోవాలి. అవి గుచ్చుకొని అమ్మవారి మెడలో బాగా అలంకరించుకోవడానికి, అమ్మవారు అందంగా కనబడడానికి దండలకి మనకి నీట్గా ఉంటుంది అన్నమాట అమ్మవారు. చూడండి, నెక్స్ట్ చిన్న కలశం ఒకటి ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి కలశానికి చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, అన్ని రకాల పువ్వులు ఉంటే అవి మిక్స్ చేసుకొని దండ గుచ్చుకోవాలి.
మా అమ్మ రెడీ చేస్తుందాడ.
ఇదో చూడండి, ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నాము అలాగా సెట్ చేసుకొని అమ్మవారి పూజనైతే మనము హాయిగా ప్రారంభించవచ్చు. సరే ఫ్రెండ్స్, అయితే చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఈ విధంగా మీరు వరలక్ష్మి వ్రతాన్ని నీట్గా చేసుకుంటారని.